అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media.
భారత రాష్ట్ర సమితిలో ఉన్నాను. అయితే ఇప్పుడు నేను మాట్లాడే మాటలన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా ఒక సామాజిక సమస్య మీద నేను మాట్లాడబోతున్నాను. దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోను చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. మిత్రులారా, నేను ఈరోజు ఒక ఇద్దరు పోలీస్ అధికారుల గురించి మాట్లాడబోతున్నాను. ఒకటి మరి ఈయన పివి సునీల్ కుమార్, ఈయన పంతొమ్మిది వందల తొంభై మూడు బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారి, ఆంధ్రప్రదేశ్ క్యాడర్. మరి ఆయన డీజీపీ ర్యాంక్ లో ఇంకా పదవులను కొనసాగుతున్నారు. ఇతను నేను ఎప్పుడు ఇతనితో పని చేయలేదు, కానీ ఇటీవల ఇతను జైలు నుంచి రిలీజ్ అయ్యారు. ఇతను విజయ్ పాల్, ఇతను నాన్ క్యాడర్ ఎస్పీగా రిటైర్ అయ్యారు. సో పివి సునీల్ కుమార్ గారు ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా విజయ్ పాల్ ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. నేను జనరల్ గా యూనిఫామ్ వేసుకున్న పోలీస్ అధికారుల కులం ఏంటి ఏంది అనేది జనరల్ గా చూడను. ఎప్పుడు కూడా సర్వీస్ లో బాకీ అంతా కూడా ఒకటే కులం, వాళ్ళకు కులం ఉండదు. సో వాళ్ళందరూ కూడా దేశం కోసం ప్రాణం త్యాగం చేయడానికి కూడా సిద్ధమై పనిచేస్తూ ఉంటారు, కుటుంబాలను వదిలేసి కూడా. సో వాళ్ళందరంటే కూడా నాకు ఎంతో గొప్ప గౌరవం ఉంది. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ విషయంలో నేను ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాను. కానీ కొన్ని విషయాలు ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా chandrababu naidu గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత గత ఎనిమిది నెలల నుంచి కూడా చాలా మంది పోలీస్ అధికారులను ఎందుకో మరి వారు పదహారు మందిని పోస్టింగ్ లేకుండా ఉంచడం, అదేవిధంగా వాళ్ళందరూ కూడా ఇళ్లలో ఉండకుండా మళ్ళీ డీజీపీ కార్యాలయానికి వచ్చి ప్రతి
పదహారు మందిని, మీరు ప్రవీణ్ గారు చెప్పిన మాటని నోట్ చేసుకోండి దయచేసి. పదహారు మంది అధికారుల్ని పక్కన పెట్టడం జరిగింది కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
రోజు కూడా రిజిస్టర్లో సంతకాలు పెట్టి ఉదయం వచ్చేటప్పుడు సంతకం పెట్టాలి, మళ్ళీ సాయంత్రం ఇంటికి పోయేటప్పుడు సంతకం పెట్టాలని ఒక రౌడీ షీటర్లను చూసినంత ఘోరంగా పోలీస్ స్టేషన్లలో ఆ విధంగా ఐపీఎస్ ఆఫీసర్లను చూసిన విషయం మీద కూడా నేను చాలాసార్లు కూడా నేను ట్వీట్ చేశాను. సో మిత్రులారా,
ఇప్పుడు రౌడీ షీటర్ అని ఒక వ్యక్తిని ఎలా ముద్రేస్తామండి? ఇక్కడ అంబేద్కర్ గారి రాజ్యాంగం మీకు తెలుసు కాబట్టి ప్రవీణ్ గారు, ఒక సామాన్యుడికి ఒకే ఓటు, అనిల్ అంబానీకి, ధీరుభాయ్ అంబానీకి, ముఖేష్ అంబానీకి ఒకటే ఓటు. అంటే రాజ్యాంగం ప్రకారం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ సమానమే. కానీ ఇక్కడ ఒక సామాన్యుడిని రౌడీ షీటర్గా గుర్తించడానికి మీరు ఏ పారామీటర్స్ తీసుకుంటారు? అంటే అసాంఘిక కార్యకలాపాలు చేయటం, లేదా దాడులు చేయటం, లేదా ఎవరన్నా బెదిరించడం, ఎక్స్టార్షన్, ఇలాంటివి చేస్తున్నప్పుడు అరే ఇతను ఎలా ఉన్నాడని రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు అంతే కదా. అంతేగాని ఎవడన్నా పుట్టడం పుట్టడమే రౌడీ షీటర్గా పుడతాడా? వాళ్ళు చేసిన పనుల వల్లే కదా వాడు రౌడీ షీటర్గా గుర్తింపడతాడు. మరి అవే పనులు కొంతమంది పోలీస్ అధికారులు చేస్తే ఈ రౌడీ షీటర్ని ట్రీట్ చేసినట్టే వాళ్ళని ట్రీట్ చేస్తే ఏంటి తప్పు? ఇప్పుడు చట్టం పోలీసులకి అంటే తప్పు చేసిన పోలీసులకు ఒకటి, లేకపోతే సామాన్యులకు ఒకటి లేదు కదా, అందరికీ ఒకటే కదా చట్టం. మీరే అన్నారు వాళ్ళు ఎందుకు రౌడీ షీటర్లుగా మీరు ట్రీట్ చేస్తున్నారని. అమ్మాయి పేరు ఏదో ఉంది జత్వాని. ఆ జత్వాని అనే అమ్మాయిని ఎక్కడి నుంచి వెళ్ళి కిడ్నాప్ చేసుకొచ్చి బెదిరించి కేసు విత్డ్రా చేయించారని ముగ్గురు నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లను పక్కన పెట్టారు. గతంలో ఇవే పనులు రౌడీ షీటర్లు చేసేవారు. రౌడీలు వెళ్ళి బెదిరించేవారు, గన్ తీసేవారు, గన్ పెట్టేవారు, కేసు విత్డ్రా చేసుకొని రౌడీ షీటర్లు చేసేవారు ఆ పనులు. మరి అవే పనులు వైసీపీ గవర్నమెంట్లో కొంతమంది పోలీస్ అధికారులు చేస్తున్నప్పుడు మరి ఆ రౌడీ షీటర్లకు ఇచ్చిన ట్రీట్మెంటే వీళ్ళకి కూడా ఇవ్వాలి కదా, అందులో ఏం తప్పు ఉందండి? లేదా మీరు అన్నట్టు సామాన్యుడు చేస్తే అంటే రౌడీ షీటర్గా గుర్తించాలి, అవే పనులు అవే నేరాలు పోలీస్ ఆఫీసర్ ఎవరైనా ఒకరు చేస్తే ఆ పోలీస్ ఆఫీసర్ని అయితే మనం ఏం చేయకూడదు అని ఏమన్నా పోలీస్ యాక్ట్లో ఉందా?
అన్నీ మీకు తెలుసు కదా, తెలిసి మీరు ఇలా ఎలా మాట్లాడారు నాకు అర్థం కాలేదు.
ఇక్కడ విషయం ఏంటంటే ఈరోజు మరి పివి సునీల్ కుమార్ గారు అదేవిధంగా విజయపాల్ గారు ఒక కేసును ఎదుర్కొంటున్నారు. దాని గురించి నేను మాట్లాడాలని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రఘురామకృష్ణరాజు గారు, మరి వారు అప్పుడు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఉండ్రి. సో మరి వారిని ఒక కేసులో సిఐడి పోలీసులు, ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ లో అరెస్ట్ చేసి వారిని హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకుపోయి విజయవాడ సిఐడి ఆఫీసులో రాత్రి ఉంచి ఉదయం మెజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేశారు. అయితే ఆ ప్రొడ్యూస్ చేసిన క్రమంలో వారికి నన్ను కస్టోడియల్ టార్చర్ చేశారు అని చెప్పేసి ఆనాడు ఎంపీ రఘురామకృష్ణరాజు గారు మెజిస్ట్రేట్ గారి ముందర చెప్పడం జరిగింది. మెజిస్ట్రేట్ గారు మరి ఒక నలుగురు డాక్టర్ల టీంను మరి ఏర్పాటు చేసి ఆ డాక్టర్ల టీంను వీరిని ఎగ్జామిన్ చేయమని చెప్పడం, దాని తర్వాత మరి ఆ డాక్టర్ల టీం ఇక్కడ కస్టోడియల్ టార్చర్ ఏం జరగలేదని చెప్పడం, అదేవిధంగా మరి లోకల్ మెజిస్ట్రేట్ దగ్గర వారు బెయిల్ కోసం అప్లై చేయడం, ఆ బెయిల్ మరి రానందున ఆయన హైకోర్టులో పోయి మరి బెయిల్ తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయిన తెలుగు ప్రజలందరికీ కూడా మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఈ కేసు గురించి స్పష్టమైన అవగాహన ఉంది. దాని తర్వాత మరి రఘురామకృష్ణరాజు గారు బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత హైదరాబాద్ లో మిలిటరీ హాస్పిటల్లో మళ్ళీ ఎక్స్పర్ట్ డాక్టర్స్ ద్వారా చేయించుకోవడం, దాని తర్వాత అక్కడ కూడా ఎలాంటి రిపోర్ట్స్ రాకపోవడం, తర్వాత ఈ విషయం అంతా కూడా సుప్రీం
మీరు ఆ కేసు గురించి చెప్పినప్పుడు అంత బాగానే చెప్పారండి. జరిగింది, అరెస్ట్ జరిగింది, ఆయన్ని తీసుకొచ్చారు, కస్టోడియల్ టార్చర్ జరిగిందని రఘురామరాజు గారు అక్కడ మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పారు. ఆ తర్వాత డాక్టర్లకు రెఫర్ చేశారు, నలుగురు డాక్టర్లు చెక్ చేశారు, ఏమీ లేదని అక్కడ దాకా మీరు కరెక్ట్ చెప్పారు సార్. కానీ ఆ తర్వాత రఘురామరాజు గారు ఆయన కంటోన్మెంట్లో ఉన్న ఆ మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళాక మిలిటరీ హాస్పిటల్ డాక్టర్లు జరిగింది కస్టోడియల్ టార్చర్, ఇక్కడ కాలుకు ఉన్న చిటికిన వేలు ఇరిగింది, ఆ బోన్ ఇరిగింది, ఫ్రాక్చర్ అయిందని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారండి. అయితే మరి ఆ విషయం మీకు చెప్పలేదేమో, ఇక్కడి నుంచి ఆంధ్ర నుంచి మీకు కమ్యూనికేట్ చేసిన వాళ్ళు అబ్బాయి మిలిటరీ హాస్పిటల్లో కూడా ఏమి లేదని వచ్చిందని చెప్పుంటారు మీకు. కానీ అక్కడ మిలిటరీ హాస్పిటల్లో అవును కస్టోడియల్ టార్చర్ జరిగిందని వచ్చిందండి.
కోర్టు దాకా వెళ్ళడం, సుప్రీంకోర్టులో కూడా మరి ఎలాంటి రఘురామకృష్ణరాజు గారు ఆనాడు సిబిఐ ఎంక్వైరీ కోరారు, ఇంకా రకరకాల కోరికలు కోరారు. కానీ సుప్రీంకోర్టు ఆ కోరికలన్నీ కూడా పక్కకు పెట్టి ఆంధ్రప్రదేశ్లో మీదేనో కూడా ఆంధ్రప్రదేశ్లో చూసుకోమని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పడం జరిగింది.
కరెక్ట్ అండి. ఆంధ్రప్రదేశ్లో చూసుకోండి, మీ రాష్ట్రంలో మీరు మీ రాష్ట్ర పరిధిలో తేల్చుకోండి, హైకోర్టు పరిధిలో తేల్చుకోండి అని చెప్తే చెప్పు ఉండొచ్చు, నాకు తెలియదు పూర్తిగా. అయితే అప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పోలీస్ స్టేషన్లు కానీ లేకపోతే హాస్పిటల్ కానీ మొత్తం వ్యవస్థలన్నీ అసలు మొత్తం చాలా దారుణంగా దుర్వినియోగం అయ్యండి. ఎవరెవరిని మీ ఉదాహరణకు మీకు తెలియదేమో, మీరే అన్నారు మాలా మాదిగ అని సామాజిక వర్గాల గురించి చెప్పారు. ఇక్కడ మాదిగ సామాజిక వర్గానికి చెందిన సుధాకర్ గారు అనే ఒక డాక్టర్ గారు, ఆ డాక్టర్ గారిని బతికొండగా పిచ్చోడిని చేసి చంపేశారు. మరి ఇక్కడ వ్యవస్థలన్నీ ఒకరి కంట్రోల్లో ఉన్నప్పుడు, వ్యవస్థలన్నీ దుర్వినియోగం అవుతున్నప్పుడు మరి ఎక్కడ పోవాలి న్యాయం కోసం?
ఆ కేసు యథావిధిగా నడుస్తూనే ఉంది. అయితే మరి ఇందులో రఘురామకృష్ణరాజు గారు ఎంపీ హోదా ఎంపీ హోదా అయిపోయింది. దాని తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ స్పీకర్గా కూడా ఉన్నారు. సో రెండు వేల ఇరవై నాలుగులో ఏడో నెలలో వారి మీద, అదేవిధంగా విజయపాల్ మీద, తర్వాత సీతారామాంజనేయులు ఇంకొక డీజీపీ మీద, ఈ ముగ్గురు మీద కూడా ఒక కేసు బుక్ అయింది. ముగ్గురు ఇంకా డాక్టర్ ప్రభావతి అని ఒక మహిళ మీద కూడా పెట్టినట్టున్నారు. సో ఇందులో ప్రధానంగా ట్రిపుల్ ఆర్ గారు ఎలాంటి అభియోగాలు చేస్తున్నారంటే, ఈ పివి సునీల్ కుమార్, తర్వాత సీతారామాంజనేయులు, దాని తర్వాత మిగతా గుర్తు తెలియని వ్యక్తులందరూ కూడా తనను సిఐడి ఆఫీస్లో ఘోరంగా కొట్టారని చెప్పేసి, అదేవిధంగా ఆ కొట్టిన దాంట్లో తనకు బాగా దెబ్బలు తగిలాయని చెప్పేసి, ఇదంతా కూడా మళ్ళీ రికార్డులు తారుమారు చేశారని చెప్పేసి రకరకాల ఆరోపణలు వారు చేయడం జరిగింది. అది కూడా కేసు అయిపోయి మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల తర్వాత మొన్న టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారు
టీడీపీలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత కాదండి, వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత అని చెప్పండి. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నంత వరకు ఖచ్చితంగా ఆ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరికి న్యాయం జరగలేదు. కాబట్టి ఆ గవర్నమెంట్ పోయి గవర్నమెంట్ మారిన తర్వాత అప్పుడు గతంలో ఉన్న కేసు ఎవరి మీద కేసులు లేవు, ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఏమైనా గట్టిగా అడిగితే మాలాంటి వాళ్ళ మీద తిరిగి కేసులు పెట్టేవారు. ఏమండి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని ఒక ఎమ్మెల్యే పద్నాలుగు మందిని నా ఇంటి మీద పంపించి నా మీద దాడికి, అక్కడ దాడి చేయడానికి అలా కుదరకో లేకపోతే భయపడరో ఏదో సంథింగ్ జరిగితే ఆ పద్నాలుగు మందిని నేను ఇంటికి పిలిచి నేను చంపేపోయానని చెప్పి నా మీద కేసు పెట్టారు. అంత విచిత్రంగా ఉండేదండి అప్పుడు.
మళ్ళీ రికార్డులు తారుమారు చేశారని చెప్పేసి రకరకాల ఆరోపణలు వారు చేయడం జరిగింది. అది కూడా కేసు అయిపోయి మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల తర్వాత మొన్న టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఈ కేసు కంప్లైంట్
ఆ టైంలోనే మూడున్నర సంవత్సరాల క్రితమే నందిగం సురేష్ గారు అని ఆయన అక్కడ మరియమ్మ అనే ఒక ఒక మహిళ హత్యకి సంబంధించి ఈయన ఇన్వాల్వ్మెంట్ ఉందని అప్పుడే తెలుసండి. కానీ ఆ గవర్నమెంట్లో అరెస్టులు జరగలేదు. అందుకే గవర్నమెంట్ మారాక మొన్న ఆయన మర్డర్ కేసులో అరెస్ట్ అయ్యాడు. అలాగే అప్పుడు జరిగిన వాలంటీర్ హత్య, ఆ హత్య కేసులో పినిపే విశ్వరూప్ గారు అబ్బాయి మొన్న అరెస్ట్ అయ్యాడు గవర్నమెంట్ మారాక. ఆ కేసులో ఆయన ఉన్నాడని, ఆ హత్య కేసులో ఆయన ఉన్నాడని సాక్ష్యాధారాలతో మొన్న అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీని నిన్న కాక మొన్న అరెస్ట్ చేశారు. ఇవన్నీ మరి గవర్నమెంట్ మారిన తర్వాత చేయగలమండి. ఎందుకంటే ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది? ఆ పార్టీ వాళ్ళని వాళ్ళ మీద కేసులు పెట్టిస్తారా? దీనికి టైంని మాత్రం మీరు సాకుగా చూపించొద్దండి దయచేసి.
గుంటూరులో ఇవ్వడం జరిగింది. గుంటూరులో ఎఫ్ఐఆర్ అయింది. మరి అది గుంటూరు ఎస్పీ గారు చేయకుండా మరి ఎందుకో ఒంగోలులో ఒక ఇంకొక ఎస్పీ గారికి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గా పెట్టి కేసును పెట్టడం జరిగింది. అయితే నేను ప్రధానంగా ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నిజానికి ఆ రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన కంప్లైంట్ లో ఎక్కడ కూడా ఏమంటారు, నన్ను పివి సునీల్ కుమార్ లేకపోతే సీతారామాంజనేయులు, దాని తర్వాత వీళ్ళందరూ ఈ విధంగా కొట్టారు, నాకు ఈ విధంగా గాయాలయ్యాయని ఆయన ఎక్కడ కూడా ఏం చెప్పడం లేదు. అక్కడ కూడా మెటీరియల్ ఎవిడెన్స్ అతని దగ్గర లేదు. నిజానికి ఆయన మళ్ళీ అవే ఆరోపణలు ఆ రోజు సుప్రీంకోర్టు దగ్గర అవే ఆరోపణలు చేశారు, హైకోర్టులో అవే ఆరోపణలు చేశారు, మేజిస్ట్రేట్ దగ్గర కూడా ఆరోపణలు చేశారు. అవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు తెలిసిపోయిన తర్వాత కూడా మూడున్నర సంవత్సరాల తర్వాత
ఎలా సార్, ఎలా తప్పుడు ఆరోపణలను ఎలా ఎలా కన్ఫర్మ్ చేశారు? ఇప్పుడు ఆయన చేసింది అక్కడ ఎవరు లేరు సాక్ష్యం చెప్పడానికి. ఈ సిఐడి ఆఫీసులో పోలీసులే అటాక్ చేస్తే, లేదా పోలీసుల సమక్షంలో తులసిబాబు అనే ఒక ప్రైవేట్ వ్యక్తి వచ్చి ఆయన అటాక్ చేస్తూ ఉంటే సాక్ష్యం చెప్పడానికి ఎవరు ఉంటారండి? అంటే సాక్ష్యం లేకపోతే ఆ నేరం నేరం కానట్టేనా? ఇంకా ఎవరు సాక్ష్యం లేకుండా ఇప్పుడు ఏమైనా చేయొచ్చండి. అయితే ఎవరు చూడనప్పుడు చీకట్లో వెళ్ళి ఎవరన్నా పొడి చేసినా చంపేసినా ఇంకా అక్కడ ఎవరు సాక్ష్యం చెప్పడానికి లేకపోతే ఇక అంతే. ఇంకా అదేంటి సార్ అలాగా?
అక్కడ ఒక వ్యవస్థ ఏకమయ్యి ఒక వ్యక్తి మీద దాడి చేస్తే సాక్ష్యాలు ఎక్కడి నుంచి వస్తాయండి? సాక్ష్యాలు రావాలంటే ఆ రోజు త్రిబుల్ ఆర్ గారు కోర్టులో చెప్పిన వెంటనే హాస్పిటల్ గుంటూరు హాస్పిటల్ పంపించినప్పుడు ఆ గుంటూరు హాస్పిటల్ డాక్టర్ గారు ఒకవేళ నిజాయితీగా పనిచేస్తే ఆ రోజు నువ్వు ఆవిడ చెప్పిన సాక్ష్యం, ఆవిడ నిజాయితీగా చేయలేదు, ఆవిడ ప్రలోభానికి గురైంది. వ్యవస్థలన్నీ ఏకమైపోతే సామాన్యుడికి న్యాయం ఎక్కడి నుంచి వస్తుందండి?
మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు. వారు ఎఫ్ఐఆర్ అంటే కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద గుంటూరు పోలీసులు ఎఫ్ఐఆర్ చేశారు. సో దాంట్లో ఇదంతా ఏంటంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకడం లాంటిదే ఉన్నది. దానికి పోలీసుల్లో ఒక డీజీపీ ర్యాంక్ అధికారులు వచ్చేసి ఒకరిని కొట్టడం అనేది అసలు నాకు తెలిసినంత వరకు ఎక్కడ జరగదండి. అసలు
ఏమంటే మాకు మాలాంటి వాడికి ఏమైనా కష్టం వస్తే స్థానికంగా ఉన్న మా సబ్ ఇన్స్పెక్టర్ గారి దగ్గర పోతాం, లేదా మా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి దగ్గర ఏమంటే మాకు ఈ కష్టం వచ్చిందంటే మాకు సాయం చేయండి అని అడిగే సామాన్యుల బ్రతుకులు మాయి. నాలాంటి ఒకడి మీద అడిషనల్ డీజీపీ కేసు పెడతాడనేది ఎక్కడైనా జరిగిందా? జరిగిందా? ఇక్కడ జరిగింది ఆంధ్రాలో. ఏమంటే ఇడియట్ అనే సినిమా ఉంది, అందులో ఒక కమిషనర్ గారే ఎటకిస్తారు హీరోకి, కమిషనర్. కానీ కమిషనర్ కన్నా పెద్ద స్థాయి డీజీపీ మా మీద సామాన్యుల ఎటకిచ్చాడు. అలాంటి విచిత్రాలన్నీ జరిగాయండి ఇక్కడ. ఒక డీజీపీ కొట్టడు అంటున్నారు, అవును రఘురామరాజు గారు అదే అంటున్నారు, డీజీపీ వచ్చి కొట్టాడు అని చెప్పట్లే, వంద కేజీల పైన ఉన్నవాడు వచ్చి కొట్టాడు నన్ను, అది తులసిబాబు నాకు తర్వాత తెలిసిందని తులసిబాబు అని చెప్పాడండి ఆయన. డీజీపీ కొట్టడాన్ని మీ మాట కరెక్టే, ఎందుకంటే ఆయన ఆదేశిస్తే కొట్టడానికి చాలామంది ఉంటారు అక్కడ. అలాగే ఆదేశించి తులసిబాబుతో కొట్టించాడని చెప్తున్నాడండి ఆయన. ఈ రాష్ట్రంలో దళిత నాయకులు చాలామంది ఉన్నారండి, నిజాయితీ పరులు, దళితుల కోసం పనిచేస్తూ తమ జీవితాలు త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ కొద్దిమంది దళితుల్ని తమ ఎదుగుదల కోసం వాడుకునే వాళ్ళు ఇక పివి సునీల్ కుమార్ గారు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఏ రోజు దళితుల కోసం మాట్లాడిన పివి సునీల్ కుమార్ గారు ఈరోజు సమస్య మీది పరిష్కారం మాదట. ఈరోజు అప్పుడంటే పోను జాబ్లో ఉన్నాడు చైనా కుదరదు అంటారేమో, ఇప్పుడు జాబ్లో ఉన్నాడు ఆయన. ఏ ఈ రోజు గుర్తొచ్చిన దళితులు ఆ రోజు ఎందుకు గుర్తు రాలేదు? ఆ రోజు వైసీపీ హయాంలో అన్ని మడలు జరుగుతున్నప్పుడు, డెడ్ బాడీ డోర్ డెలివరీలు జరుగుతున్నప్పుడు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు పివి సునీల్ కుమార్? అయితే మీరు కూడా ఎందుకు మాట్లాడలేదు అప్పుడు? అంటే మీరు చదువుకోవడానికి రిజర్వేషన్ వాడుకుంటారు, ఉద్యోగానికి రిజర్వేషన్ వాడుకుంటారు, ఉద్యోగం తర్వాత మళ్ళీ రాజకీయాల్లో రావడానికి రిజర్వేషన్ వాడుకుంటారు. అన్ని రిజర్వేషన్లు మీరే పొందితే మరి మిగతా సామాన్యుల పరిస్థితి ఏంటండి? అది కాకుండా మళ్ళీ దళితులు మా మీద చిన్న చూపు చూపిస్తున్నారనే ఆ విక్టిమ్ కార్డు కూడా మళ్ళీ మీరే వాడుకుంటారా? ఒక అడిషనల్ డీజీపీ, ఒక డీజీపీ కూడా బలహీనుడు ఎలాగవుతాడు? ఒక దళితుడు ఎలాగవుతాడు? ఇదేంటండి ఇది? పైగా మీరే అన్నారు పదహారు మంది అధికారులు పక్కన పెట్టారు. అందులో మీరు చెప్పినట్టు సునీల్ గారు, ఇంకొక ఆయన విజయపాల్ గారు ఇద్దరు ఎస్సీలు అయి ఉంటారు. సీతారామాంజనేయులు గారు ఏం ఎస్సీ కాదే, కాంతిరాణా టాటా గారు ఏం ఎస్సీ కాదే. అలాంటి ఐపీఎస్ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చాక అందరి మీద తప్పు చేసిన ప్రతి ఒక్కరి మీద సమానమైన చర్యలు తీసుకున్నారండి. ఇక్కడ కులాన్ని ఆపాదించొద్దండి, కులాలను తీసుకురావద్దు అసలు.
కొట్టడం అనే రోజులే పోయినాయి ఇప్పుడు. మరి అది ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ను ఒక డీజీపీ ర్యాంక్ అధికారి కొట్టడం అనేది అసలు ఊహించడమే చాలా కష్టమైన పని. అసలు అది జరిగే ఆ పని కాదు. మరి
మంది ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నాం కదండి, మేమందరం ఎందుకు గుర్తు రాలేదు మరి మీకు ఆ రోజు మీరు స్పందించడానికి?
అలాంటిది మరి ఈరోజు మరి పని కట్టుకొని ఈ ముఖ్యంగా ఇద్దరు అధికారుల మీద, అంటే మిగతా వాళ్ళు సీతారామాంజనేయులు, తర్వాత ఈ పివి సునీల్ కుమార్, దాని తర్వాత విజయపాల్, ముఖ్యంగా సీతారామ పివి సునీల్ కుమార్ తర్వాత విజయపాల్, మరి ఈ రోజు వాళ్ళిద్దరు దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వాళ్ళ గురించి ఎవరు కూడా నాకు ఆశ్చర్యం వేస్తున్నది ఏంటంటే ఈ ఇద్దరు ఆఫీసర్లను టార్గెట్ చేసి పివి సునీల్ కుమార్ గత ఎనిమిది
తప్పు చేసిన వాళ్ళకి కులం ఆపాదించొద్దండి. తప్పు చేశారనుకోండి, తప్పు చేశాడా చేయలేదా, తప్పు చేయకపోతే నిర్దోషిగా బయటకు వస్తాడు, తప్పు చేస్తే శిక్ష అనుభవించాలి అనాలి తప్ప, తప్పు చేసిన వాడిని కూడా దళితుడు కాబట్టి మీరు వదిలేయండి, దళితుడు కాబట్టి అతన్ని మీరు పట్టించుకోకుండా మీరు లైట్ తీసుకోండి అని మీలాంటి మేధావులైన అధికారులు కూడా అలా మాట్లాడితే మన కులాన్ని ఇతర కులస్తులు చులకనగా చూస్తారు కదండి. అంటే ఇప్పుడు మీరు మాట్లాడిన మాట వల్ల మిగతా వాళ్ళు ఏమనుకుంటారండి ఇతర కులస్తులు? అంటే ఆ ఎంపీ గారిని కొట్టేసినా, ఆయన్ని చంపేసినా, ఆయన ఏం చేసినా సరే మీరు ఎస్సీలు అయితే వదిలేలా అని అడుగుతారు కదండి. మన అలా అలా వెనకేసుకు రావద్దండి. తప్పు చేశాడా మావాడన్నా సరే చట్టపరంగా చర్యలు తీసుకోండి, ఆధారాలు చూపించి చర్యలు తీసుకోండి. మావాడు డైరెక్ట్గా ఫేస్ చేస్తాడు, కోర్టులోకి వచ్చి ఫేస్ చేస్తాడు, చట్టపరంగా మేము న్యాయ పోరాటం చేస్తాం అనాలి తప్ప ఎస్సీలు కాబట్టి మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకండి అంటే ఎస్సీలు కానీ ప్రత్యేకమైన చట్టం ఉందండి. అది కూడా మీరు ఒక అమాయకుల గురించి ఆ రోజున ఆ డాక్టర్ సుధాకర్ గారి గురించి మాట్లాడుంటే బా చాలా ఆనందపడుతుంది. ఆయన ఒక ఒక దళితుడు డాక్టరు, ఎంతో కష్టపడి చదివాడు, అలాంటి ఆయన అలా ఎందుకు చేశారు మీరు అంటే బా చాలా సంతోషం. ఎందుకంటే అతను నిరపరాధి. ఒక సుబ్రహ్మణ్యం నిరపరాధి, ఒక వరప్రసాద్ శిరోమణి వరప్రసాద్ నిరపరాధి, ఒక చీరాల కిరణ్ కుమార్ నిరపరాధి. అలాంటి నిరపరాధుల మీద ఏదైనా జరిగినప్పుడు ఖచ్చితంగా బలహీనుడు కాబట్టి మీరు ఇలా చేస్తున్నారండి అని మనం పోరాడితే బాగుంటుంది. కానండి ఇదేంటండి డీజీపీలు ఎస్పీలు ఏమో విజయపాల్ గారు మరి తప్పు చేశారు నాకు తెలియదులేండి, ఆయన గురించి నేనేమి విమర్శించదలుచుకోలేదు. కానీ పివి సునీల్ కుమార్ గారు మనం డైరెక్ట్ చూసాం కదా. ఇప్పుడు ఒకవేళ పోనీ ఓకే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చెప్పారు, లేకపోతే ప్రభుత్వం ఒత్తిడి చేసింది, ఆ రఘురామరాజు గారు సరిపోతారు డీల్ చేసుకున్నారంటే పోనీ అర్థం ఉంది. సామాన్యుల మీద చూపించాడండి ఆయన. సన్నీ దీపక్ మాదిగ సామాజిక వర్గానికి చెందిన తెలంగాణ కుర్రాడిని, మీ ఏరియా కుర్రాడినే, మీ కులస్తుండే, షర్ట్ ఇప్పించి కొట్టాడు ఎక్కడ శ్రీకాకుళం పోలీస్ స్టేషన్లో. షర్ట్ ఇప్పించి కొట్టించడమే కాకుండా మళ్ళీ దాన్ని వీడియో తీసి పంపించారు పైకి. పివి సునీల్ కుమార్ గారే చేశారు అది. మీరు ఎలా వెనకేసుకొస్తారండి? అంటే మన కులస్తుడు అయితే ఏం చేసినా మనం వెనకేసుకు రావాలని మొదలు పెడితే మరి ఇప్పటి వరకు కొద్దిమంది కులహంకారంతో తప్పు చేసినా అలా వెనకేసుకు వస్తున్నారని మన అవతల మీద పోరాడుతున్నాం. ఇప్పుడు మనం కూడా మరి అది చేస్తున్నట్టు వస్తుంది కదా.
నెలల నుంచి అసలు పోస్టింగ్ లేదు. ఆయన చేసిన పాపం ఏంటి? అతను నిజంగా చెడ్డ ఆఫీసర్ అయి ఉంటుంటే, ఎందుకంటే అతను నేను పనిచేశాను కాబట్టి వీడియో చేస్తున్నాను. నిజానికి ఆయన మరి ఆదిలాబాద్ జిల్లాలో అడిషనల్ ఎస్పీగా ఉన్నప్పుడు ఎన్ని వెల్ఫేర్ కార్యక్రమాలు చేశారు. బెల్లంపల్లిలో అసలు కానిస్టేబుల్ ఉండడానికి ఇది కూడా నివాసం కూడా ఉండేది కాదు. అలాంటి ఆఫీసర్లు ఉండడానికి మరి వసతులు ఉండేవి కాదు. అలాంటిది గొప్పగా ఆనాడు ఎస్పీ అవసర రాజా గారితో మాట్లాడి చాలా గొప్పగా మరి సంక్షేమ కార్యక్రమాలు చేసిన మంచి ఆఫీసర్ పివి సునీల్ కుమార్ గారు. ఆయన ఏ పోస్టింగ్ ఇచ్చినా కూడా చాలా వినూత్నంగా గొప్పగా చేశారు. అందుకొరకే రాష్ట్రపతి కూడా రెండు అవార్డులు పివి సునీల్ కుమార్ గారికి ఇచ్చారు. నిజంగా ఆయన మీరు అన్నట్టుగా అవినీతి అధికారం, లేకపోతే దుందుడుగా వ్యవహరించే అధికారం, లేకపోతే దౌర్జన్యాలు చేసే అధికారం అంటే మరి మీరే కదా ఆయనకు అవార్డు ఇవ్వమని రాష్ట్రపతి గారికి రికమెండ్ చేసింది. రెండు అవార్డులు
పాయింట్ నోట్ చేయండి.
రెండుసార్లు రాష్ట్రపతి అవార్డుకి నారా chandrababu naidu గారు ఇదే పివి సునీల్ కుమార్ గారిని రికమెండ్ చేశారట. మరి అప్పుడేమే కమ్మ ఆఫీసర్లు లేరా ఆంధ్రాలో? కాపు ఆఫీసర్లు లేరా? లేదా ఇంకొక అగ్రకులాలకు చెందిన ఆఫీసర్లు లేరా? వాళ్ళందరినీ ఆయన రికమెండ్ చేసి ఉండొచ్చు కదా. ఎందుకు పివి సునీల్ కుమార్ గారిని రికమెండ్ చేశాడు మరి? అప్పుడు ఆయన పని బాగుంది కాబట్టి ఆయన రికమెండ్ చేశారు ఆ రోజున chandrababu naidu గారు. ఇప్పుడు ఈ రోజు ఆయన తప్పు చేశాడు కాబట్టి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఏమంటే ఈ రోజు నేను ఒక ఇరవై మంది అనాథలకు పిలిచేసి భోజనాలు పెట్టేసి రేపు పొద్దున్న ఒకటి మర్డర్ చేశాను అనుకోండి, అరే నేను అనాథ పిల్లలకి భోజనం పెట్టాడు రాజేశాను వదిలేస్తారు నన్ను, లేదు మర్డర్ చేసినందుకు పంపిస్తారు జైలుకి, మీరు పెద్ద పోలీస్ అధికారి గారు మీకు తెలీదా? ఎన్నో మంచి పనులు చేసి ఉండొచ్చు కాదంట్లే, ఆయన ఎన్నో డెక్కాబుక్కలు తిని ఉండొచ్చు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఉండొచ్చు ఈ స్థాయికి ఎదగడానికి, మేము గౌరవిస్తాం ఆయన్ని. కానీ అంతవరకు వచ్చి చివరిని తప్పు చేస్తే మరి తప్పు చేసిన పనిష్మెంట్ పడుతుంది కదండి. రెండుసార్లు రాష్ట్రపతి అవార్డుకి రికమెండ్ చేశారు chandrababu naidu గారు. ఆయన ఎలా దళిత ద్రోహం అంటామండి? ఈరోజు ఈ అధికారులు దళితులు కాబట్టి ఆయన మీద మీరు వివక్ష చూపుతున్నారని ఎలా మాట్లాడగలుగుతాం మనం? ఇది కరెక్ట్ కాదండి ఇది.
తెచ్చుకున్న సునీల్ కుమార్ ఎన్నో సంవత్సరాలుగా ఆయన ఏ డిపార్ట్మెంట్ లో పనిచేసినా ఆ డిపార్ట్మెంట్ దేశంలో గొప్ప డిపార్ట్మెంట్ గా తీర్చిదిద్దిన పివి సునీల్ కుమార్, ఆయన మీద ఎన్నో పేపర్ల కథనాలు వచ్చిన చాలా గొప్పగా చేశాడని, నెంబర్ వన్ పొజిషన్ లో అది సిఐడిలో క్రైమ్ కానీ లేకపోతే సైబర్ క్రైమ్ కానీ డిజిటల్ పోలీసింగ్ కానీ ఇలాంటి ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేసిన సునీల్ కుమార్ సడన్ గా chandrababu naidu గారి రాజ్యం వచ్చిన వెంటనే ఆయన క్రిమినల్ ఎట్లా అవుతాడండి? అంటే ఈయన
అంటే తప్పు చేసినా కూడా ముందు చేసిన ముందు ఏమైనా మంచి పనులు చేస్తే ఈ తప్పు చేసిన వాళ్ళు కూడా లైట్ తీసుకోమంటారా? అరే కళ్ళ ముందు చూసారండి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ. ఆ రోజున కమిలిపోయి ఉన్న రఘురామరాజు గారు కాళ్ళు చూశారు, ఆ రోజున న్యాయం జరగకపోవడం చూశారు, తర్వాత మిలిటరీ హాస్పిటల్లో జరిగింది ఇది ఖచ్చితంగా టార్చర్ జరిగింది అనేది చూశారు. ఇప్పుడు కూడా ఈ గూగుల్ టేక్అవుట్ ద్వారా వీళ్ళందరూ ఏ మొబైల్స్ ఒక చోట ఉన్నట్టు, ఆయన తులసిబాబు అన్న వ్యక్తి ఎస్ అతనే వెళ్ళాడు అతనే కొట్టాడు అన్నట్టు అన్నింటికీ ఆల్మోస్ట్ సాక్ష్యాధారాలు సేకరించారు, వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇదేంటండి మీరు ఎంత ఎంత దారుణంగా వెనకేసుకొస్తున్నారేంటి? తప్పు చేసిన వాళ్ళు కులం పరంగా వెనకేసుకు రావద్దండి. అది మీరు అలా వెనకేసుకొస్తే ఆ తప్పు మొత్తం కులమే పడుతుందండి.
ఇంత ఘోరంగా ఇవన్నీ రఘురామకృష్ణరాజు గారు chandrababu naidu గారికి తెలియకుండానే మరి ఈ కేసు రిజిస్టర్ చేయించారా? ఒకటి ఒకసారి సుప్రీంకోర్టులో సెటిల్ అయిన మ్యాటర్ను మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఇప్పుడు మీరే అన్నారు సీతారామాంజనేయులు గారు, కాంతిరాణా టాటా గారు, ఇలాంటి వాళ్ళు ఇతర కులాలకు చెందిన ఆఫీసర్లు చాలామంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఇంకా మీకు చెప్పాలంటే ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆయన అసలు ఏ తప్పు చేయలేదు. ఏ తప్పు చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఆయన సస్పెండ్ చేసి మొత్తం ఆయన లైఫ్ టైం ఆయన్ని పక్కన కూర్చోబెట్టారండి పోయిన గవర్నమెంట్లో. ఆయన ఐపీఎస్ ఆఫీసరే. అయితే ఒకవేళ ఆయన కమ్మ కులస్తులు కాబట్టి మనకెందుకులే రాయేష్ అనొచ్చు మీరు, కానీ తప్పు చేయకుండా పనిష్మెంట్లు అనిపించారు గతంలో. ఇప్పుడు చేసిన తప్పుకు మాత్రం ఇంకా ఇప్పుడు ఇంకా సునీల్ గారిని అరెస్ట్ చేయలేదు. దానికి కావాల్సిన సాక్ష్యాధారాలు సేకరించి అవన్నీ దొరికాక ఆయన మీద కేసు నమోదు చేయడం, లేకపోతే అదే కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఏ ఫోరో మొత్తానికి ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అంటే ఒక మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్లో ఉన్నా కానీ పర్వాలేదు, కానీ మీరు సునీల్ గారి పేరు ఉండద్దు అన్నారా? ఒకవేళ నిజంగా ఆయన తప్పు చేయకపోతే కోర్టులో ప్రూవ్ చేసుకుని బయటకు వచ్చేయాలండి, అంతే. అంతే తప్ప అది ఒకవేళ ఎఫ్ఐఆర్లో కేసు పెట్టడమే అది కుల వివక్ష అంటే ఎలాగండి?
ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా పెట్టి కేసును పెట్టడం జరిగింది. అయితే నేను ప్రధానంగా ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నిజానికి ఆ రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన కంప్లైంట్ లో గారిని అర్జెంట్ గా అరవై రోజులు జైల్లో ఉంచి లోకల్ గా బెయిల్ రాకుండా చూసి, మళ్ళీ హైకోర్టులో బెయిల్ రాకుండా చూసి, అంటే ఎందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు? మరి అలా ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు, ఒక మాల ఆఫీసరు, ఇంకొక మాదిగ ఆఫీసరు ఇంత ఘోరంగా క్షోభకు, వేదనకు, అణచివేతకు గురవుతుంటే ఎందుకు ఒక్కరి నోరు కూడా పెగలడం లేదు? అరే మీకు ఏమన్నంటే
పోనీ కూటమి గవర్నమెంట్ ఓకే, మా గవర్నమెంట్ కాబట్టి మేము మాట్లాడలేదని మీరు అనుకోవచ్చు. వీళ్ళు నిజంగా నిరపరాధులు అయితే వీళ్ళంటే ఇద్దరు కాదని సునీల్ గారు. మరి ఆయన వైసీపీకి అనుకూలంగానే పనిచేశారు. వైసీపీలో ఉన్న మీరంటున్న మాల ఎమ్మెల్యేలు, మాది ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు దీనికి? వైసీపీ పార్టీ ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? అసలు ఇన్ని డీజీపీ అవుతారు అనుకున్నాం ఆ రోజు. డీజీపీ అవటం పక్కన పెట్టి ఈయన అసలు సిఐడి నుంచే మొత్తం ట్రాన్స్ఫర్ చేసి పైగా ప్రాధాన్యత లేని ఫైర్ ఇంజిన్లో ఎందుకు ఎందుకు వేస్తారంటారు? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించి మీరు chandrababu naidu గారిని అటాక్ చేసేటప్పుడు, కూటమిని విమర్శించేటప్పుడు అవన్నీ పారామీటర్స్ కూడా తీసుకోవాలండి. ఎందుకంటే ఆయన ఏ గవర్నమెంట్ కోసం, ఏ నాయకుల్ని ప్రాపకం కోసం పనిచేసాడో ఆ నాయకులే ఈయన బయటకు పంపించారు. ఈరోజు వచ్చి అక్కడ ఏమైనా సాక్ష్యాలు ఆధారాలు ఉంటే చర్యలు తీసుకుంటారు పోలీస్ డిపార్ట్మెంట్, కోర్టులు కూడా దానికి అవన్నీ కరెక్ట్గా ఉంటేనే కోర్టులు కూడా ముందుకెళ్తాయి. మీరు నిర్దోషులైతే మన నిర్దోషత్వం అక్కడికి వెళ్ళి ప్రూవ్ చేసుకోవాలి తప్ప దీన్ని కులానికి ఆపాదించకూడదండి. మీరు ఇదే వీడియోలో చివరిని అన్నారు ఎస్సీకి ఎవరు పుట్టాలనుకుంటారని కూడా అన్నారు. ఇప్పుడు నిజంగానే ఎస్సీకి ఎవరు పుట్టాలని మీరు ఇంక డైరెక్ట్గా chandrababu naidu గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేస్తున్నారు. అంటే మీరు బీఆర్ఎస్ నాయకుడిగా మాట్లాడుతున్నారా? బీఆర్ఎస్ నాయకుడిగా తెలుగుదేశం పార్టీ మొన్న పోయిన ఎలక్షన్లో అక్కడ బీఆర్ఎస్ ఓటమికి తెలుగుదేశం పార్టీ కూడా కారణం కాబట్టి వీళ్ళని ఎలాగైనా మళ్ళీ దళిత ద్రోహులుగా చిత్రీకరించాలని చేస్తున్నారా మీరు? జరగదండి. మీరు స్వేరోలో పనిచేశారు గురుకుల పాఠశాలల్లో. ఆ గురుకుల పాఠశాలలోనే ఆ వ్యవస్థను తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ, నందమూరి తారక రామారావు గారు. ఆ గురుకుల పాఠశాలలకు ఒక రూపిచ్చి ఎస్సీలో ఉన్న గొప్ప గొప్ప నాయకులను బయటకు తీసుకొచ్చిన వ్యక్తి నారా chandrababu naidu గారు. దీనికి అంటరానితనానికి, కులవివక్షకు సంబంధించి పొన్నయ్య కమిషన్ వేసి పద్దెనిమిది జీవోలు దానికి వ్యతిరేకంగా ఆ అంటరానితనాన్ని నిర్మూలించడానికి పద్దెనిమిది జీవోలు ఇచ్చిన వ్యక్తి నారా chandrababu naidu గారు. మన పిల్లల్ని విదేశాలు వెళ్ళి చదువుకోవాలని విదేశీ విద్యా కార్యక్రమం పెట్టింది నారా chandrababu naidu గారు. అరే మన వాళ్ళకి ఎంతోమందికి, కొన్ని వేల మందికి కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చి ఎవరు కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేసిన వ్యక్తి అయినా. మన కులం కానంత మాత్రాన మనమే వ్యతిరేకం చెప్పక్కర్లేదు. ఇంకా ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడే ఇప్పుడు ఇక్కడ నలుగురు ఉన్నారు. ఈ నలుగురికి నేను సపోర్ట్గా మాట్లాడాను. ఇందులో ఇద్దరు కమ్మ, ఒక రాజు, ఒక కాపు. నలుగురులో ఎవరు నా కులస్తులు లేరు. ఇక్కడ చెప్పాలంటే ఇద్దరు ఇద్దరు నా ఎస్సీలే. ఈ పివి సునీల్ కుమార్ గారు ఎస్సీయే. కానీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఇప్పుడు కూడా మనం అందరం కూడా ఇంత అడ్వాన్స్డ్ అయిన తర్వాత, ఇంత చదువుకుని టెక్నాలజీ ఇంత ఇంప్రూవ్ అయిన తర్వాత కూడా మనం ఇంకా కులాన్ని అడ్డు పెట్టుకుందాం, తప్పు చేసిన వాళ్ళని కూడా కులం పేరుతో కాపాడదాం అనేది మాత్రం వద్దండి. ఏదైనా ఉంటే డైరెక్ట్ ఫేస్ చేయడమే. నిజంగా కుల వివక్ష జరుగుతుంది. ఎందుకు మొన్న అక్కడ మాలబంటి అనే కుర్రోడిని పరువు హత్య చంపేశారు, కులాంకార హత్య. వెళ్ళారా మీరు? అదండి కుల వివక్ష అంటే. అలాంటి దగ్గరికి మీరు వెళ్తే అరే ఎస్సీల కోసం ఆర్ఎస్ ప్రవీణ్ గారు నిలబడుతున్నారా అని అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు ఒక ఐకాన్ స్టార్ గారు నిలబడతారు. అంతేగాని ఒక డీజీపీ దళితుడు బలహీన ఎలాగవుతాడండి? అది కూడా ఎదుటోని హింసించిన వ్యక్తి, సొంత కులస్తుల్ని హింసించిన వ్యక్తి ఆయన.
కరెక్ట్ కాదండి. మళ్ళీ దీనికోసం మీరు chandrababu naidu గారిని, లోకేష్ గారిని విమర్శించడం ఇది ఇంకా విడ్డూరంగా ఉంది. వద్దండి, దయచేసి అలాంటివి చేయొద్దండి. రాజకీయాలు ఉంటే రాజకీయాలు మాట్లాడండి, మీ పార్టీ ప్లాట్ఫామ్ నుంచి మీరు మాట్లాడండి. మా పార్టీలో మరి మీకు ఏ పొజిషన్ నాకు తెలీదు, మీరు మాట్లాడండి. మేము ఖచ్చితంగా మా పార్టీ ప్లాట్ఫామ్ నుంచి మేము రిప్లై ఇస్తాం రాష్ట్ర అధికార ప్రతినిధిగా. అంతేగాని జరిగిన ప్రతి ఇన్సిడెంట్ని కులంతో ముడిపెట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ఏదో దళితులకు వ్యతిరేకమని చిత్రీకరించాలనే ప్రయత్నాలు అయిపోయింది, గతంలో చేసేసారు. ఐదు సంవత్సరాల్లో ఇలాంటి ఎన్నో స్ట్రాటజీలు చేశారు. దాని అన్నింటిలో కూడా మేము వాస్తవాలతో ఆధారాలతో మేము ప్రజల్లో తీసుకెళ్ళాం. ఇప్పుడు మళ్ళీ మీరు కొత్తగా మొదలు పెట్టొద్దండి దయచేసి. మీ మీద చాలా గౌరవం, ఇప్పుడు కూడా చాలా గౌరవం ఉంది. అయితే మీకు ఇక్కడి నుంచి ఎవరో పంపించారు నోట్స్, ఆ నోట్స్ని చూసారు ఇదంతా చూస్తే అన్యాయం జరిగినట్టు ఉందని మీరు భావించి మాట్లాడారని నేను భావిస్తున్నాను. అంతే తప్ప ఇక్కడ జరిగింది అన్యాయం అయినా కూడా నేను వెనకేసుకొస్తానని వెనకేసుకు రాలేదని నేను భావిస్తున్నాను. దయచేసి వాస్తవాలు మీరు పోలీస్ అధికారి ఇలాంటి ఎన్నో కేసులు కూలంకషంగా మీరు ఛేదించుంటారు, దీనిలో కూడా వివరాలు సేకరించండి ఇంకా పూర్తిగా, అప్పుడు మీరు మాట్లాడండి, దానికి ఖచ్చితంగా మీరు రిప్లై ఇస్తాను. అప్పటి వరకు సెలవు. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్.